స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 మిషన్ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల నుండి, రైతుల నుండి, ఉపాధ్యాయుల నుండి, ప్రభుత్వ ఉద్యోగుల నుండి, పారిశ్రామికవేత్తల నుండి, రకరకాల కార్నర్స్ నుంచి సలహాలు సూచనలు కోరుతుంది. దీంట్లో కూడా మనం ప్రతి ఒక్కరం విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, రైతులు అందరం కూడా మన వంతుగా మనం ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం 2047 నిర్మాణంలో భాగస్వాములు అవుదాం. దీంట్లో ఏ విధంగా నమోదు చేయాలి, ఏ విధంగా మనం సలహాలు సూచనలు ఇవ్వాలి అనేది దీంట్లో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ముందుగా swarnandhra.ap.gov.in సైట్లోకి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అవగానే దీనిలో మొత్తం 12 రంగాలు కనిపిస్తున్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే global high value agri and processing power house, అంటే అగ్రికల్చర్ సంబంధించి. రెండవది పరిశ్రమలకు సంబంధించి, మూడవది లాజిస్టిక్స్ సంబంధించి, నాలుగవది పునరుత్పాదక కేంద్రం, పారిశ్రామిక మరియు పునరుత్పాదకాల కేంద్రం అంటే రిన్యూవబుల్ ఎనర్జీ గురించి. తర్వాత ఐదవది అత్యున్నత నాణ్యత మరియు నెక్స్ట్ జనరేషన్ సర్వీసెస్ హబ్ గురించి, పర్యాటకం గురించి. ఏడవది వృద్ధి కేంద్రాలుగా మహానగరాలు అంటే స్మార్ట్ సిటీస్ గురించి. తర్వాత సాంకేతికతతో కూడిన అందుబాటులో ఉండే వైద్యము అంటే వైద్యంలో టెక్నాలజీ గురించి, గౌరవప్రదమైన సురక్షిత మరియు ఉత్పాదక జీవితం గురించి, మరియు వాతావరణం మొదట ప్రాధాన్యతగా అభివృద్ధి విధానము, తర్వాత సుస్థిర ప్రభుత్వము మరియు డిజిటల్ సుపరిపాలన. 12వది అంటే చివరిది స్థిరమైన వృద్ధితో కూడిన ఆర్థిక వ్యవస్థ మరియు ఆర్థిక విధానం. వీటిని ఇంగ్లీష్లో కూడా చూడొచ్చు, కావాలంటే తెలుగులో కూడా చూడొచ్చు. టాప్ రైట్ కార్నర్లో English, తెలుగు అని ఉన్నాయి చూడండి. కావాలంటే English మనం క్లిక్ చేస్తే ఇంగ్లీష్లో కూడా వస్తాయి ఇవన్నీ కూడా. ఈ 12 విభాగాలు ఇంగ్లీష్లో కూడా వస్తాయి. కావాలంటే మనం ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇంగ్లీష్లో ఇవ్వచ్చు, మన సలహాలు సూచనలు ఇంగ్లీష్లో ఇవ్వచ్చు, లేదంటే తెలుగులో కూడా మనం సలహాలు సూచనలు ఇవ్వచ్చు. తెలుగులో చూద్దాం. స్వర్ణాంధ్ర ఎట్ 2047, మీ విజన్ మా మిషన్, కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మిద్దాము. స్వర్ణాంధ్ర 2047 కోసం మీ ఆలోచనలను ఆహ్వానిస్తున్నాము అని ప్రభుత్వం చెప్తుంది. ఒకటో భాగంలో సర్వేలో స్పందించిన వారి వివరాలు ఉన్నాయి. ఇక్కడ మన పేరు, Mobile నంబరు, జిల్లా, వయస్సు, ఇక్కడ మన పేరు, తర్వాత ఫోన్ నంబరు, తర్వాత జిల్లా ఎంచుకోండి, ఫోన్ నంబర్ వేరేది ఇస్తున్నాను. తర్వాత వయస్సు, జెండర్ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటాము. జెండర్ సెలెక్ట్ చేసుకుంటాము. జెండర్ తర్వాత వృత్తి, దీంట్లో నుంచి ఒకటి మనం సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఈమెయిల్ అనేది ఆప్షనల్ అనమాట. దీంట్లో ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ భాగం 2, రెండవ భాగంలో భాగంగా ప్రజాభిప్రాయ సేకరణలో మనం అంటే ఇక్కడ సర్వేలో పార్టిసిపేట్ చేస్తాం.
ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్. దీంట్లో మనకి డ్రాప్ డౌన్ లిస్ట్ క్లిక్ చేయగానే ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి, ABCD అని. తర్వాత ఇంకా మనం ఓన్గా రాయాలనుకుంటే మనం మన సొంతది కూడా ఇవ్వవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆరోగ్యం మరియు ఆనంద ఆంధ్రప్రదేశ్ వైపు పురోగమించడము అదొకటి, ఆంధ్రప్రదేశ్ పరివర్తన, తర్వాత సమృద్ధి ఆంధ్రప్రదేశ్ ప్రగతి కొరకు అనేవి సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేయగానే వెంటనే ఇవి బ్లూ కలర్లో టిక్ వస్తాయి. తర్వాత ఆర్థిక అభివృద్ధికి కీలక రంగాలు అని ఉంది. దీంట్లో కూడా మనం వ్యవసాయం, ఉద్యాన రంగము, IT, తర్వాత రియల్ ఎస్టేట్, ఇవి నేను సెలెక్ట్ చేసుకున్నాను.
ఇదే విధంగా మిగిలిన ప్రశ్నలకు కూడా జవాబులు ఇద్దాం.
ఇవి కాకుండా దీంట్లో 3000 పదాల లోపు మాత్రమే మన ఆలోచనలు కూడా మనం ఇక్కడ పంచుకోవచ్చు. మరి నేనేమిస్తానంటే మెరుగైన రవాణా సదుపాయాలు, రోడ్లు, తర్వాత విద్యా వైద్యం అందరికీ అందుబాటులో ఉండడం అనే 3 సలహాలు ఇచ్చాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత తీర్మానం ఏంటంటే, ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రగతి పదం వైపుగా నా వంతు నేను క్రియాశీలక భూమిక పోషిస్తానని తీర్మానించుకున్నాను. భవిష్యత్తు సమృద్ధి, సమానత్వం, పురోగతి పెంపొందించడానికి పాటుపడతాను. మారుతున్న ప్రాపంచిక కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కొత్త నైపుణ్యాలను సముపార్జించుకుంటూ నన్ను నేను మెరుగుపరుచుకుని ఆదర్శప్రాయుడిగా ఉండడానికి బద్ధుడు అవుతాను. మన సుసంపన్నమైన సంస్కృతి సాంప్రదాయాలను, ఆహారపు అలవాట్లను, వేష భాషలను, సంగీతం, నృత్యం, కళలు, చేతి వృత్తులకు సంబంధించిన పద్ధతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పర్యావరణ పరిరక్షణ ఆవశ్యకతను చాటి చెప్పడానికి తోడ్పడతానని ప్రతినబూనుతున్నాను. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అన్ను ఆకలింపు చేసుకుని ఆరోగ్య సంరక్షణ రంగంలో అత్యాధునిక పద్ధతులు అందిపుచ్చుకోవడంలో మౌలిక వసతులు, సాంకేతికతలో సమర్థుడిగా నిలుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ విధంగా తీర్మానం చదివిన తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. విజయవంతమైంది, మీ సమాధానం విజయవంతంగా సమర్పించబడింది అని వస్తుంది. మనం తెలుగులో సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఓకే అనేది ఇక్కడ క్లిక్ చేస్తాం. ఇంగ్లీష్లో అయితే ఓకే వస్తుంది. ఈ విధంగా జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అని వస్తుంది చివరికి. దీన్ని మనం ఈ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం అడాబ్లో దీన్ని ఓపెన్ చేసుకుంటాం. మనం మన సలహాలు ఇచ్చినట్టు ఇక్కడ మనకి ఒక సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది.
స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 మిషన్లో మనం మన సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఈ పోస్టర్లో లాస్ట్లో ఒక QR code ఉంది. ఆ QR కోడ్లో మనం ఎంటర్ అయితే సరిపోతుంది. ఈ QR కోడ్లో యాక్సెస్ చేయాలంటే మనం గూగుల్ లెన్స్ యాప్లో నుంచి యాక్సెస్ చేయొచ్చు, లేకపోతే swarnandhra.ap.gov.in/suggestions సైట్లో నుంచి కూడా మనం దీన్ని యాక్సెస్ చేయొచ్చు. ఒకసారి గూగుల్ లెన్స్లో ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. దీంట్లో మనం ఈ పోస్టర్ని ఓపెన్ చేయగానే మనకి లాస్ట్లో QR code ఆటోమేటిక్గా స్కాన్ అవుతుంది. స్వర్ణాంధ్రప్రదేశ్ swarnandhra.ap.gov.in అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే మనం స్వర్ణాంధ్ర సైట్లోకి రీడైరెక్ట్ అవుతాము. కావాలంటే తెలుగులో చూడొచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో కూడా చూడొచ్చు. మనం ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా మధ్య మధ్యలో English, తెలుగులో వీటిని మార్చుకుంటూ ఉండవచ్చు.
మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేయండి. అప్పుడు మాత్రమే మా నోటిఫికేషన్స్ మీ దాకా ఎలాంటి అడ్డంకులు లేకుండా రీచ్ కాగలవు. Thank you, thank you so much.